నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు రాజీనామా. నియోజకవర్గంలో మూడు మండలాల ముఖ్య నేతలు మూకుమ్మడిగా పార్టీకి రాజీనామా. సుషేనా హెల్త్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో ఆరో రోజు ఘనంగా తల్లిపాలు వారోత్సవాలు. తల్లిపాలు మీద అవగాహన కల్పించిన G G H superintendent doctor S Lavanya Kumari, paediatric విభాగాధిపతి doctor Manikyamba. దేశ సంపదను బడా కార్పొరేట్ వ్యవస్థలకు తాకట్టు పెడుతున్న బీజేపీ ప్రభుత్వ మోడీ విధానాలను ప్రతి ఒక్కరూ వ్యతిరేకించాలి. దేశంలో తీవ్ర అప్పుల్లో కూరుకుపోయిన రైతాంగాన్ని కాపాడుకోవాలని సిపిఐ పిలుపు. ఇక డీటెయిల్స్ చూస్తే, పిఠాపురం మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు తన క్యాంపు కార్యాలయంలో నాయకులు, కార్యకర్తల సమక్షంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు. ఆయనతో పాటు నియోజకవర్గంలో మూడు మండలాల ముఖ్య నేతలు మూకుమ్మడిగా పార్టీకి రాజీనామా చేశారు. ఇటీవల ఎన్నికల్లో పార్టీ నుంచి టికెట్ రాకపోవడంతో నిరాశతో ఉన్న పెండెం దొరబాబు పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు. ఈ సందర్భంగా దొరబాబు మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి నుంచి ఆహ్వానం ఉందన్నారు. పిఠాపురం ప్రజలు నియోజకవర్గం అభివృద్ధి కోసమే పార్టీ మారుతున్నట్టు తెలియజేశారు. ఏ పార్టీలో ఉన్నా ఆ పార్టీ అభివృద్ధి కోసం కష్టపడి పనిచేస్తానని తెలిపారు. గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి తన వెన్నంటే ఉండి నడిపించిన పిఠాపురం ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఎటువంటి స్వలోభాలకు ఆశపడి రాజీనామా చేయలేదని, తాను ఎప్పుడూ వెన్నుపోటు రాజకీయాలు చేయలేదన్నారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు తదితరులు ఆయన వెంట ఉన్నారు.
అలాగే ఈరోజు మీ అందరినీ ఈ ప్రెస్ మీట్కి పిలిచిన కారణం, ఓ పాతి సంవత్సరాలుగా ఈ పిఠాపురం నియోజకవర్గ ప్రజానీకంతో మమేకమయ్యి రెండు పర్యాయాలు శాసనసభ్యుడిగా చేసినటువంటి పిఠాపురం నియోజకవర్గ ప్రజానీకం, అలాగే మా నాయకులు, కేడరు అందరూ కూడా, ప్రజలు అందరూ కూడా నన్ను ఆశీర్వదించి వారు శాసనసభ్యుడిగా చేసినటువంటి పిఠాపురం ప్రజలకి ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, నేను రాజకీయాల్లో ఈ ఇరవై ఐదు సంవత్సరాల్లో ఈ పిఠాపురం ప్రజలకి నా శక్తివంచన లేకుండా ఏ పార్టీలో ఉన్నా ఆ పార్టీకి గౌరవం పెంచుతూ ప్రజల కష్టాల్ని నా సమస్యగా తీసుకుని వెళ్ళడం జరిగింది. గత రెండు మూడు నెలలుగా మీ అందరికీ తెలుసు. అయితే మీరందరూ భావించవలసిన విషయం ఒకటి ఉంది. నాకు రాజకీయాల్లో పనిచేసే తత్వమే తప్పించి ఏ పార్టీ లేక ఉంటే ఆ పార్టీకి గౌరవం పెంచే విధంగా, ఆ పార్టీని పెంచే విధంగా నాకు పనిచేయడమే తెలుసు తప్పించి వెన్నుపోటు రాజకీయాలు కానీ ఇటువంటి నాకు తెలవదు. గత నాలుగు నెలలుగా జరిగినటువంటి పరిస్థితుల్లో మీ అందరికీ తెలుసు. దాంట్లో భాగంగా ఈ రోజున నేను వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తున్నాను. అలాగే పిఠాపురం ప్రజలకి ఎల్లప్పుడూ కూడా నేను రాజీనామా చేసిన మరి ఏ రకంగా పార్టీ నాయకులు, మా కేడరు, సర్పంచులు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు అందరూ కూడా సమాలోచన చేసి వారందరి అభీష్టం మేరకు త్వరలో ప్రణాళిక మీ అందరికీ కూడా మీ అందరి సమక్షంలోనే నేను చేస్తాను. ఏదైనా రాజకీయ ఆశతోటి కానీ ఇంకో రకంగా కానీ నేను ముందుకెళ్ళటం లేదు. ఈ నియోజకవర్గ అభివృద్ధి, పిఠాపురం ప్రజల యొక్క భవిష్యత్తు ప్రతి ఒక్కరికి కూడా అండగా ఉంటాను. ఈ పిఠాపురంలోనే ఉంటాను. ఈ పిఠాపురంలో మా కేడర్ కానీ, సర్పంచులకు కానీ, ఎంపీటీసీలకు కానీ, కౌన్సిలర్లకు కానీ అందరికీ కూడా నేను అండగా ఉంటాను. త్వరలో వాళ్ళందరితోటే నిర్ణయం తీసుకుని ముందుకెళ్తానని చెప్పి మీ అందరికీ కూడా సవినయంగా నమస్కారం చేస్తూ సెలవు తీసుకున్నాను.